Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు ఆరోగ్యకరమైన మనకి ఒక కరేపాకు పచ్చడి అన్నట్లు, అది ఎట్లా చేయాలా ఏంటి అనేది చూపిస్తాను. ఆరోగ్యానికి మంచిది, పిల్లలకి మంచిది. కరేపాకు తిన్నందు మామూలుగా వేస్తే ఏం చేస్తాము, తాలింపుల్లో నాలుగేస్తాం, తీసి పారేస్తాం. అలా కాకుండా మన కడుపులోకి వెళ్ళాలా. కడుపులోకి వెళ్ళాలంటే అది మనం పొడిలాగా తయారు చేసుకోవాలా. తయారు చేసుకొని పిల్లలు సాయంత్రం పూట వచ్చినాక ఏదైనా టిఫిన్ లేదు, అప్పుడు ఈ విధంగా పొడి చేసి ఎప్పటికప్పుడు చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం మిగిలితే ఉంచుకోండి, రేపు పనికి వస్తుంది. అది నేను కొంచెం చేస్తున్నాను ఇప్పుడు కరేపాకు పొడి. అది అన్నంలో కలిపి కరేపాకు అన్నం తయారు చేస్తున్నాను అన్నట్లు. అది ఎట్లా అనేది చూపిస్తాను, ఏమేం కావాలనేది చూపిస్తాను. ఇదిగోనండి కరేపాకు, నేను కొంచెమే తీసుకున్నా, మళ్ళీ ఎక్కువ ఉన్నా కానీ అది మళ్ళీ తినకపోతే బాధ అనిపిస్తుంది. కొంచెంగా చేస్తే 2 రోజులు తినేస్తారు. ఇదిగో కరేపాకు. ఈ కరేపాకు కడిగి ఎండబెట్టి, శుభ్రంగా ఎండబెట్టి చేసిందండి. కరేపాకు కడిగి చేసింది, ఫ్రెష్ కరేపాకు, భలే వాసన వస్తుంది గబగబా అని. తర్వాత దానికి కావాల్సినవి ఏంటి, ఇదిగో ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కావలసినంత వేసుకోండి. కారం ఎక్కువ కావాలంటేనేమో ఒక రెండే వేసుకోండి. ఇప్పుడు దీనికి 2 చాలు, మీకు చూపించాలని ఊరికి అట్లా పెట్టాను అంతే. ఇవి తర్వాత 4 మినపగుళ్ళు, మినపప్పు అయినా పర్వాలా, మినపగుళ్ళు అయినా పర్వాలా. 4 కొంచెం ఒక అర స్పూను శనగపప్పు, ధనియాలు అర స్పూను, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది, నేను ఒక ఎక్కువ వేసా, ఒక స్పూన్ వేసా. 4 మిరియాలు, 4 మిరియాలు. ఇవి 2, ఇది కారం సరిపోతుందండి. ఇది మనం నేతిలో వేయించి డెకరేషన్గా పెట్టుకుంటే బాగుంటుంది. జీడిపప్పులు చూస్తే పిల్లలు తినేస్తారు అన్నట్లు. ఆ కరేపాకు అన్నం సాయంత్రం ఈవినింగ్ చేసి పెట్టండి, ఆకలి కాలేదన్నప్పుడు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది కరేపాకు అన్నము. అది నేను కొంచెంగానే చేస్తున్నాను. కరేపాకు అన్నం తిన్నందువల్ల కడుపులో ఏమన్నా పుండ్లు కానీ ఏమన్నా అల్సర్ లాంటిది ఉన్నా కూడా తగ్గిపోతుందండి. మన హెల్త్కి చాలా మంచిది, మనకి చర్మానికి మంచిది, హెయిర్కి మంచిది. హెయిర్ బాగా గ్రోగా వస్తుంది అన్నట్టు కరేపాకు వల్ల. కాబట్టి ఇది ఎట్లా చేసుకోవాలి ఏంటి, పిల్లలకు ఒక్కరోజు చేసి తినిపించండి, చాలా తినేస్తారు. ఇదంతా కూడా తింటారు. రండి.
ఇదిగోండి ఇక్కడ పెట్టుకున్నాను. పొయ్యి వెలిగిస్తాను. పొయ్యి వెలిగించి బాగా నూనె వేయ అవసరం లేదండి దీనికి, నూనె వేయకూడదు. నూనె వేయకుండా వేయించుకునేవి. ఇదిగో ధనియాలు, తర్వాత మినపగుళ్ళు, తర్వాత శనగపప్పు. అంతా కొంచెంగానే వేసుకున్నానండి. మీకు ఎక్కువ కావాలి, మీరు ఎక్కువ మంది పిల్లలు ఉండేది ఎట్లంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను కొంచెం ఈ కరివేపాకు మాత్రమే చేస్తున్నా. ఇది మిరియాలు కూడా వేస్తున్నా. మిరియాలు 4. నూనె వేయాల్సిన పని లేదండి, ఒట్టిగా వేయించటమే ఇది. ఒట్టిగా ఇట్లా వేయించుకోవాలి అంతే. జీలకర్ర కూడా వేస్తున్నా. కొంచెం వేగినాక వేయండి జీలకర్ర, లేకుంటే ముందు వేస్తే చిటపట అంటుంది, దానికోసమని. నూనె వేయకుండా ఇట్లా వేయించుకోవాలా. ఇట్లా వేయించుకోండి, వేయించుకుంటే బాగుంటుంది. కొంచెం చూస్తే తెలుస్తుందండి, మనం వేయించే విధానానికి కనబడుతుంది. ఇదిగో ఈ ఎండుమిరపకాయలు అట్లా తుంచేసుకోండి. తుంచేసుకున్నందువల్ల బాగా వేగుతాయి. ఇవి చాలండి, 2 చాలు. నేను వేసేదానికి 2 చాలు. నూనె వేయాల్సిన పనిలా, ఉట్టిగా వేడికి వేయించటమే ఇది. కారానికి మిరియాలు 4 వేసాను, 2 ఎండుమిరపకాయలు వేసాను. చూడండి ఎంత బాగున్నాయో, బాగా ఏగిపోతాయండి, ఏగిపోతాయి. చిటపట అంటున్నాయండి. తర్వాత కరివేపాకు కూడా వేసేద్దాం. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, దానికి తగినంత వేసుకోండి. నేను కొంచెంగానే చేస్తున్నా ఈరోజు, మీకు చూపించాలా అనే ఉద్దేశంతో వేస్తున్నా.
పిల్లలకి ఇది వేడ అన్నం చల్లారాలండి. అన్నంలో కలిపి పెడితే ఒక నెయ్యి చుక్క ఒక చుక్క వేయండి కలిపేటప్పుడు, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా బాగా తింటారు అన్నట్లు. కారంగా ఉంటుంది, కరేపాకు వాసన బాగా వస్తుంది, అంతా బాగుంటుందండి. కరేపాకు ఈ విధంగా వేయించుకోవాలి. ఈ పక్కకు లాక్కొని ఇవి వేయించుకోండి, ఇవి పక్కకు లాక్కోండి, ఇవి ఏగుతాయి. పటపటానాల కరేపాకు కూడా. కరేపాకు అన్నం తయారు చేస్తున్నా, పిల్లలకి చాలా బాగుంటుంది. అన్నం తిన్నని మారం చేస్తూ ఉంటే ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళకి ఆరోగ్యానికి మంచిది, రుచిగా ఉంటుంది, తింటారండి. ఇంకా ఆపేస్తా. ఇది పైకి లాక్కొని ఇవి వేయండి, చాలా బాగుంటుంది, ఏగుతాయి. అన్నం ఆపేనా అయ్యిందా? ఇది చిన్న జార్లోనే వేసుకోండి, పెద్ద జార్లో అవసరం లేదు, చిన్న జార్లోనే వేసుకోవాలి. కాలుతుంది, జాగ్రత్తగా వేసుకోవాలి, చేయి కాలకుండా వేసుకోండి. ఇది వేసుకోండి. కొంచెం సాల్ట్, ఒక్క రవ్వ, ఎక్కువ కాదు, తగినంత కొంచెంగా వేసుకోండి, ఎక్కువ అవుతుంది, కావాలంటే కలుపుకోవచ్చు. ఇదిగో చిటికిదంతా వేయండి, ఇదిగో చిటికిదంతా, ఎక్కువ వేయకూడదు, కావాలంటే కలుపుకోవచ్చు. ఇప్పుడు కరేపాకు మనకి ఇంకొక విషయం అండి, మనకి ఫంక్షన్స్లో కూడా కరేపాకు అన్నము, పుదీనా అన్నము అని వేరువేరుగా పెడుతున్నారండి, కలిపి పెట్టేస్తున్నారు. ఫంక్షన్లకి వెళితే వేరు కరేపాకు అన్నం కావాలంటే కరేపాకు, కొత్తిమీర అన్నం కావాలంటే కొత్తిమీర అన్నము, పుదీనా అన్నం కావాలంటే పుదీనా, అవి కూడా చేసి పెడుతున్నారండి. ఫంక్షన్లకి తెస్తున్నారు ఆ విధంగా, క్యాటరింగ్ వాళ్ళు ఈ విధంగా తెస్తున్నారు. పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు కూడా కొంచెం కొంచెం తింటారు. ఇదివరకు పులిహోర ఎట్లా తినేవాళ్ళు ఇప్పుడు ఆ విధంగా తింటున్నారండి. ఇదిగోనండి మిక్సీ చేస్తా. ఆపేరా? ఇదిగోనండి మిక్సీ.
ఇప్పుడు ఏం చేయాలంటే ఒక చుక్క నూనె వేయాలండి. ఒక చుక్క నూనె వేయాలి ఇందులో, ఈ పొడిలో. ఇదిగోండి, బ్రహ్మాండంగా ఎంత అసలు గమగమ వాసన వస్తుందండి, చాలా బాగుంది. గమగమ గమ అని వాసన ఎంత బాగుందో చూపించు. ఇంకొకసారి చెప్తాను. కొంచెం పొడిగా ఉన్నా పర్వాలేదు, చాలా మెత్తగా చేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది, ఏదైనా బాగానే ఉంటుంది. ఇదిగోండి కరివేపాకు పొడి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కరివేపాకు అన్నం తయారు చేద్దాం. ఒక్క నిమిషం చూపించు. ఇదిగోనండి అన్నం వండాను కదా. అన్నం వండిన తర్వాత మనం అన్నం ప్లేట్లో పెట్టుకోకూడదండి. ఏం చేయాలంటే కొంచెం కృష్ణార్పణం చేయాలి. ఇది కృష్ణార్పణం. కృష్ణార్పణం అని దాని మీద ఒక చుక్క నెయ్యి వేసి దేవునికి, ఎవరికి, అగ్నిదేవునికి అన్నట్టు కృష్ణార్పణం అని పెట్టాలి. అది మన బాధ్యత. అన్నం తినంగానే కుండ మొత్తం మనం పెట్టుకోకూడదు. ఒక రెండు చేసి ఇదిగోండి వేసి, ఇదిగో నెయ్యి, ఒక చుక్క నెయ్యి వేస్తాను అంతే. వేస్తే ఇదేం చేయాలా, కాకికి పెట్టాలి, బయట కాకికి పెట్టుకోవాలా, పెడితే మంచిది. అన్నం ఎప్పుడు కూడా నిండుకుండా అన్నం పెట్టుకుని తినకండి. ఆ విధంగా కొంచెం కృష్ణార్పణం చేయాలి. ఇదో ఈ అన్నం చల్లారాలండి కొంచెం. మీకు కూడా కొంచెం కలపనా ఒక ముద్ద వద్దా? మీకు కూడా ఒక ముద్ద కలపనా వద్దా?
ఇప్పుడు ఆన్లో ఉన్నది.
అదే చెప్తున్నా, చెప్పు, ఏదో ఒకటి చెప్పు అంతే.
అవసరం వద్దు.
ఇదిగోనండి అన్నం. ఇది కొంచెం చల్లారాలండి, చల్లారాల.
అదేం చేయాలంటే ఇప్పుడు మనము జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి నెయ్యి వేసి కొంచెం వేయించుకోవాలి. ఇవి నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. పొడిలో కూడా నెయ్యి వేయాలి, పొడిలో కూడా నెయ్యి వేయాలి. పొడిలు అంటే అన్నంలో వేస్తే కలుపుకునేస్తే సరిపోతుంది. ఒక్కొక్క కాంత సరిపోతుందంటే అందులోనే ఎక్కువ వేసుకొని కలుపుకోవచ్చు, మన ఇష్టం. ఇదిగోండి వేయించాలి. అది వేగినాక మనము పాయసంలో వేయించుకుని వేస్తాం కదా, ఆ విధంగా. ఇప్పుడు ఇది డెకరేషన్ కండి, పిల్లలు ఇవి చూసి అన్నం తినేస్తారు. జీడిపప్పులు ఇట్లా వేయిస్తాం కదా, ఇవి చూసి పిల్లలు తినేస్తారండి, శుభ్రంగా తినేస్తారు. ఇదిగో మామూలుగా మనం పాయసానికి ఏ విధంగా వేయించుకుంటామో, పాయసంకి వేయించుకుని పక్కన పెట్టుకుంటాం కదా, అట్లా అన్నట్లు. ఇదిగో ఇది అలా ఆపేస్తున్నా పొయ్యి. ఇవి అట్లనే దాంట్లోనే ఉంచి మాడిపోతాయండి. కాబట్టి ఏం చేయాలంటే తీసేయాలి, ఇట్లా తీసేసుకోవాలి, తీసి పెట్టుకోవాలి అంతే. ఇప్పుడు ఈ నెయ్యిని కూడా ఇందులో వేసేస్తాం. ఇదిగో ఈ పొడి వేస్తున్నా చూడండి, కావలసినంత వేసుకోండి. కాకుంటే రేపటికి కూడా కొంచెం ఉంటుంది. రేపు రెండు అసలు అన్నం ఫస్ట్ ముద్దలు రెండు, ఇందులో వాము కూడా వేస్తామండి. అసలు మీరు తింటారో తినరో అనేసి ఉద్దేశంతో వేయాల. వాము కూడా రెండు వేయాల, వేస్తే ఇంకా బాగుంటుంది, వామన్నం మాదిరిగా ఉంటుంది. ఈ కరివేపాకు ఫ్లేవర్ రావాలంటే మాత్రం మనం ఏం చేయాలా, ఇదే వేసుకోవాలా. ఇదిగోండి ఇప్పుడు ఏం చేయాలంటే నెయ్యి వడ్డించుకోవాలా. నెయ్యి లేకపోతే నూనె, మంచి నూనె ఉంటుంది కదా, అది కూడా వడ్డించుకోవచ్చు, మన ఇష్టం. ఇదిగోండి ఈ విధంగా చేసుకోండి.
నెయ్యి చాలలేదు, నూనె కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. కొంచెం నెయ్యి తక్కువగా ఉంది కాబట్టి నేనేం చేస్తున్నా, కొంచెం నూనె కూడా వేస్తున్నా, ఆయిల్ కూడా వేస్తున్నా. కరివేపాకు అన్నం రెడీ. కరివేపాకు అన్నం రెడీ. పిల్లలకి ఈ విధంగా పెట్టండి, చాలా బాగా తింటారండి. హెల్త్కి కూడా మంచిదండి, వాళ్ళ కడుపులో బాగుంటుంది. కరివేపాకు తిన్నందువల్ల చిన్నపిల్లలకి హెయిర్ ప్రాబ్లం రాదు. హెయిర్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఈ విధంగా కరివేపాకు అన్నం రెడీ చేసుకోండి. ఒక్కరో ఉప్పు తక్కువైందండి, కొంచెం కొంచెం ఉప్పు తక్కువైంది కాబట్టి ఉప్పు కలుపుతున్నాను. ఇది కరివేపాకు అన్నం. ఇప్పుడు మనకి క్యాటరింగ్ వాళ్ళు కూడా ఈ విధంగా చేసి, మీరు తెలిస్తే చెప్పండి, మీ ఏరియాలో కూడా ఎవరన్నా తెచ్చిపెట్టుంటే. మాకు ఇక్కడైతే మాత్రము క్యాటరింగ్ వాళ్ళు కూడా ఈ విధంగా కరివేపాకు అన్నము, పుదీనా అన్నము, కొత్తిమీర అన్నం అని ఈ విధంగా తెచ్చి పెడుతున్నారండి. ఈ విధంగా తెచ్చి పెడుతున్నారు. ఇదిగో డెకరేషన్ కూడా ఇదిగో ఇట్లా ఈ విధంగా డెకరేషన్ చేస్తే ఇంకా పిల్లలు ఇంకా ఎక్కువగా తింటారు అన్నట్లు. అట్లా జీడిపప్పులు డెకరేషన్ ఇట్లా పెడితే పిల్లలు జీడిపప్పులకు కూడా ఆకర్షణగా అయ్యి తింటారండి, తింటారు. అందుకోసం ఆపు చేసి ఆపండి. రండి. ఇదిగోనండి, ఈరోజు నా కోసం తయారు చేసుకున్న కరివేపాకు అన్నము ఈ విధంగా చేశాను. పిల్లలకి బాగుంటుంది. మనకు అప్పటికప్పుడు కావాలా, పిల్లలు కూరలు నచ్చలేదు అప్పుడు కూడా ఇది చేసి పెట్టచ్చండి, అప్పుడు కూడా చేసి పెట్టచ్చు. ఇది చాలా హెల్త్కి మంచిదండి. ఇట్లా డెకరేషన్ చేసాం కనుక పిల్లలు ఈ జీడిపప్పులు చూసి కూడా ఆకర్షణీయంగా తినేస్తారు. ఇది కరివేపాకు డెకరేషన్ చేశాను.
అంతే, కరివేపాకు డెకరేషన్ చేశానండి. ఇదిగోనండి. ఈరోజు మా ఇంట్లో ఇది కాకుండా ఏం చేసుకున్నామంటే దోసకాయ పప్పు, దోసకాయ పప్పు, తర్వాత అరటికాయ ఫ్రై. ఇదిగోండి అరటికాయ ఫ్రై చూపించండి బాగా. కరివేపాకు రైస్, పెరుగు కంపల్సరీగా ఉంటుంది కదా, ఉంది పెరుగు ఇంట్లోనే ఉంది. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతున్నారే అనుకుంటున్నానండి. చూసేవాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి, కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ పెడితే నేను అన్నీ చేయగలుగుతాను, చూపిస్తాను. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.